నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఫర్వానియా పోలీసులు జిలీబ్ ఆల్ షువైక్ లో తనిఖీలు నిర్వహించారు. కువైట్ మున్సిపాలిటీ సహకారంతో ఈ యొక్క తనిఖీలు నిర్వహించినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలియజేశారు. కువైట్లోని జిలీబ్ ఆల్ షువైక్ లో అక్రమ మార్కెట్లను లక్ష్యం చేసుకుని భద్రతా తనిఖీలు నిర్వహించామని చెప్పేసి, అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా వివిధ దేశాలకు చెందిన రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ఎనిమిది మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే ఈ యొక్క అక్రమ మార్కెట్లు ఏవైతే ఉన్నాయో అనుమతి లేని మార్కెట్లలో పనికిరాని ఆహారం మరియు దొంగలించబడిన వస్తువులు, అలాగే ఈ యొక్క మార్కెట్లో మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వం కువైట్ ప్రజలకు అందిస్తూ ఉన్న సబ్సిడీ ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో పాల డబ్బాలు కానీ, నూనె డబ్బాలు కానీ, అలాగే కందిబేడలు కానీ, ఏవైతే సబ్సిడీ వస్తువులు ఏవైతే ఉన్నాయో కువైట్ ప్రభుత్వం కువైటీ ప్రజలకు తక్కువ ధరలకు అందించే సబ్సిడీ వస్తువులను కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే అహ్మదీ సపోర్టు పెట్రోల్స్ భద్రతా అధికారులు తనిఖీలు నిర్వహించి వాంటెడ్ వ్యక్తులు మరియు నివాస మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, మాదక ద్రవ్యాలు మరియు మద్యం సేవించిన ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేయడం జరిగింది. అలాగే వీరి వద్ద నుంచి మాదక ద్రవ్యాలు మరియు మద్యపానం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా సరే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.